శంభోగ సామర్థ్యాన్ని బాగా పెంచే ఆహారాలు. ఒకటి, అరటి పండు. ఈ పండ్లలో vitamin B, tryptophan, potassium, bromelain ఉంటాయి. అందుచేత అరటి పండ్లు తినడం వల్ల సంభోగ సామర్థ్యం బాగా పెరుగుతుంది. రెండు, బీట్రూట్ జ్యూస్. రోజూ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల రక్త సరఫరా బాగా పెరుగుతోంది. బీట్రూట్లో నైట్రేట్స్ అధికంగా ఉంటాయి. అందుచేత మూర్మారి సంభోగంపై ఆసక్తి పెంచుతుంది. మూడు, ఎర్ర ద్రాక్షలు. ఎరుపు రంగు ద్రాక్షల్లో రెస్వెరట్రాల్, స్టిల్బెనాయిడ్లు ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తి పెంచడమే కాకుండా సంభోగ సామర్థ్యాన్ని అధికంగా పెంచుతాయి. నాలుగు, కాఫీ. కాఫీ రోజులో రెండు మూడు సార్లు తాగితే సంభోగ సామర్థ్యం పెరుగుతోంది. కాఫీలో ఉండే సమ్మేళనాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంతో పాటు సంభోగం పట్ల ఆసక్తిని పెంచుతాయి. ఐదు, ఇతర ఆహారాలు. నిమ్మజాతికి చెందిన పండ్లు, brown rice, oatmeal, beans, apples, dry fruits, గుమ్మడికాయలు, మొక్కజొన్న తదితర ఆహారాల్లో విటమిన్ బి, జింక్ తదితర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి సంభోగ సామర్థ్యాన్ని పెంచేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి.